వారం రోజుల క్రితం ప్రభుత్వం మారింది. అంతకుముందు 10 సంవత్సరాల పరిపాలన చేసిన బీఆర్ఎస్ పరిపాలనలో అన్ని ప్రాంతాల్లో రాష్ట్ర కేంద్రంలో ప్రభుత్వ భూముల్ని ప్రైవేటు భూముల్ని కబ్జా చేసిన అనకొండలు, తాసుపాములు వాళ్ళ జోలికి పోతే ఆ అని బుస్ అని గర్జించాయి, పగబట్టాయి, బుసకొట్టాయి. ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత సప్పున పడుకుంటున్నాయి. ఈ పడుకుంటే బుస కొడితే బెదిరిపోయి పాపం తెలిసే పరిస్థితి లేదు. ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. ఇవాళనే మంత్రి మల్లారెడ్డి ఆయన 47 ఎకరాలు గిరిజనుల భూమి ఆక్రమించారని బయటపడ్డది. ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి దగ్గర పోయి కాళ్ళు పట్టుకుంటాడా, భూమి వదులుకుంటాడా, వాళ్ళకు వదిలేస్తాడా, ఏం జరుగుద్దో చూద్దాం. అదేవిధంగా KHAMMAM జిల్లా హెడ్ క్వార్టర్లో పువ్వాడ అజయ్ కుమార్ అనుచరులు, మనం చెప్పాం కదా దుష్ట చతుష్టయం, దానికి నాయకుడు పువ్వాడ అజయ్ కుమార్ అని. ఆ దుష్ట చతుష్టయం ఎక్కడెక్కడ ఎన్ని భూములు ఆక్రమించిందో వరుస మొదలు పెట్టాం. మొత్తం 28 చోట్ల 270 కోట్ల రూపాయల ఆస్తులు ప్రైవేటు ప్రభుత్వాన్ని కాజేశారు. వరుసగా తీస్తున్నాం. ఇవాళ 6వ డివిజన్ది బయట పెట్టాం. రేపు 7వ డివిజన్, 8వ డివిజన్, 1వ డివిజన్, 30వ డివిజన్ అట్లా వస్తాయి. ఇందులో ఏ డివిజన్లు అనకొండలు ఉన్నాయి. ఇదే కాదు, ఎన్నికలప్పుడు తుమ్మల వైపు పనిచేసినప్పటికీ సంతోషం, వాళ్ళని అభినందిద్దాం. కానీ ఆ పేరుతోటి ఎవరన్నా అక్రమాలు చేస్తుంటే కూడా వాటిని కూడా ఇప్పటికే సరి చేసుకోవాలి. మా దృష్టికి చాలా వచ్చినాయి. KHAMMAMలో కానీ, రఘునాథపాలెం మండలం కానీ, కోయిచిలక రూట్లో కానీ, సింహపూడిలో కానీ, రేగుల చిలకలో కానీ, ఆ రఘునాథపాలెం హెడ్ క్వార్టర్లో కానీ చాలా వచ్చినాయి. ఆ ఎండిఓ ఆఫీస్ ఎదురుకు కానీ ఇటువంటి వచ్చినాయి. వీటన్నిటినీ క్రమంగా లకారం చెరువు వెనక కానీ, రమణగుట్టలో కానీ, ఎక్కడైనా వీటన్నిటినీ క్రమంగా బయటకు తీస్తున్నాం. ఈ అనకొండలిని సప్పున పడుకున్నా తోక ముడిచినా బయటికి పట్టుకారుతో తీసి నలగబడిసి కూరలు పీకటానికే మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ కూరలు పీకే ప్రయత్నంలో చుట్టరికం పేరుతోటి, బంధుత్వం పేరుతోటి, మిత్రత్వం పేరుతోటి నాకు ఫోన్లు చేయొద్దని ఈ వీడియో ద్వారానే తెలియజేస్తున్నారు. ఇవాళనే కొంత బయటకు తీస్తే ఫోన్లు చేస్తున్నారు. ఫోన్లు చేస్తే ఏం ఉపయోగం అంటే మీరు నా వాళ్ళు అని చెప్తే నా పరువు పోవటానికి కాదు కదా. కాబట్టి నా కొడుకైనా నా కూతురైనా ఉండే పద్ధతిలోనే ఉంటాను. ఉదాహరణకి చెప్తున్నాను, నా కూతుర్ని కాంట్రాక్ట్ ఉద్యోగంలో మార్కెటింగ్ డిపార్ట్మెంట్లో రైతు బజారు ఈఓగా, ఎస్టేట్ ఆఫీసర్గా పనిచేస్తుంటే మంత్రి 6 చోట్లకి ట్రాన్స్ఫర్ చేశాడు.
నువ్వు వచ్చి లెటర్ పెడితే నేను దాన్ని సరి చేస్తానంటు. నేను లెటర్ పెట్టను, నీ ఇష్టం ట్రాన్స్ఫర్ చేసుకోమని చెప్పాను. 6 చోట్ల ట్రాన్స్ఫర్ చేసి ఇప్పుడు సత్తుపల్లి ట్రాన్స్ఫర్ చేశాడు. ఈ విషయం నా కూతుర్ని మళ్ళీ ఖమ్మానికి పంపించమని తుమ్మల గారికి ఒక్క లెటర్ కూడా నేను పెట్టను. ఇది నేను ఓపెన్గా చెప్తున్నాను, రేపు ఎప్పుడైనా రికార్డులో కూడా చూసుకోండి. కాబట్టి నేను ప్రజలకి, ప్రజల ఆస్తులకి, ప్రజా ప్రయోజనానికి ఎక్కువ మంది ఉపయోగపడే పనులకే మా యొక్క యూట్యూబ్ ఛానల్ BMAP పనిచేస్తుంది, మా సమాచార హక్కు ప్రచార వేదిక పనిచేస్తుంది. మేము కూడా దానికే పనిచేస్తాం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, బాధలు వచ్చినా, అవమానాలు జరిగినా, చివరికి చంపేసినా దీన్ని వదలమని చెప్పాం, దాన్నే కొనసాగిస్తాం. ఈ వీడియో ద్వారా మరొకసారి తెలియజేస్తుంటే, KOINNI VENKANNA మా మిత్రుడే, మా బంధువే, పోయి ఆఫీసులో మాట్లాడదాం, పెట్టిన వీడియో తీపిద్దాం అని కుదరదు. అట్లే అదే సందర్భంలో ఒక వీడియోలో ఈ వలరాజు గురించి కూడా చెప్పాము. అయితే ఆయన గురించి మాకు తెలిసిందంటే 250 గజాలు ఏదో తేడా వస్తే దాని పక్కన 0 వేసి అదే పార్టీలో ఆ దుష్ట చతుష్టయం ఉన్నారు కదా, మాకు రిపోర్ట్ పంపించారు, మనిషిని పంపించి, మేమే కాదు వలరాజు కూడా ఇట్లా చేశాడు, ఊరాకుల నాగభూషణం గారి కొడుకని. ఊరాకుల నాగభూషణం గారు ఎంత కష్టపడి పైకి వచ్చాడో, ఆయన రియల్ ఎస్టేట్ చేసి కోటీశ్వరుడు అయ్యాడు. కానివ్వండి, ఆ గౌరవమైన మనిషి, నేను ఇప్పటికీ అభిమానిస్తాను, నా స్నేహితుడికి కూడా చాలా హెల్ప్ చేశాడు. అయితే వలరాజు మీద వచ్చిన ఆరోపణలు కరెక్ట్ కాదని తెలిసింది. కరెక్ట్ కాకపోతే ఓకే, కాకపోతే మేము చెప్పేది ఏంటంటే, మేము చేసే ఆరోపణలో మీ ఏరియాలో కరెక్టో కాదో తెలిస్తే, ఒకవేళ ఆ ఏరియాకి వచ్చినప్పుడు కరెక్ట్ కాకపోతే ఓకే మాకు తప్పుడు సమాచారం అందింది, ఇగో ఇక్కడ చూస్తే కరెక్ట్నే ఉందని కూడా మేము చెప్తాం, మాకేం ఇబ్బంది లేదు. కాబట్టి నిష్పక్షపాతంగా, నిర్భయంగా, నిస్సంకోచంగా ఈ వీడియోలు చేస్తుంటాం. కాబట్టి మాకు తగిన సూచనలు, సలహాలు ఇవ్వండి. వివిధ అంశాల మీద మాట్లాడటానికి వచ్చేవాళ్ళు పెద్దలు ఇప్పుడిప్పుడే మాట్లాడుతున్నారు. కాబట్టి ఏ అంశం మీదనైనా మాట్లాడండి, ఏ పార్టీ గురించి అయినా సమర్థించండి, వ్యతిరేకించండి, మాకు అభ్యంతరం లేదు. కానీ ప్రజలకు ప్రయోజనం జరుగుతుందా, ఈ మాట్లాడే వాళ్ళు నిజాయితీ పరులా కాదా అనేదే కీలకం. వాళ్ళు అక్రమాలు చేసి మళ్ళీ బయటికి నీతులు చెప్తే అది మాకు చెడ్డ పేరు వచ్చింది, ప్రజలు కూడా చీచి కొడతారు. కాబట్టి ఆ జాగ్రత్త ఒకటే మేము తీసుకుంటాం. అప్పుడప్పుడు పొరపాట్లు జరిగితే పొరపాటును ఒప్పుకుంటాం. అలా చేయాలని మాకు ఈ ఖమ్మంలో శాంతి భద్రతలు కాపాడటానికి, ప్రజలు ఆనందంగా జీవించడానికి ఉపయోగపడే ఏ అంశాలైతే అంశాలని ఉపయోగిద్దాం. ఈ తుమ్మల నాగేశ్వరరావు గారు పెద్ద ఆయన గెలిచాడు, చాలా జాగ్రత్తగా పరిపాలన ఇక్కడ చేయాలని ఆయన ఆలోచన ఉన్నట్టుగా మాకు అనిపిస్తున్నది. చిన్న చిన్న ఆయన దగ్గరికి పోయిన తర్వాత శాలువాలు కప్పి, వ్యాపార శాలువాలు కప్పితే వద్దని తీసి అవతల వేయడు కదా. నిన్న ఈయనకి సీటీఎని దుర్మార్గంగా ఆలోచించి ఆయన ఎవరు చెప్పారో ఆయన కేసీఆర్ సీటీ ఇవ్వకుండా పక్క పెడితే కూడా మంత్రిగా గెలిచి కేసీఆర్ని చూడడానికి వెళ్ళాడు. అది రాజకీయ విజ్ఞత. చంద్రబాబు నాయుడు జైల్లో ఉంటే కనీసం పలకరించడం కూడా పలకరించలేదు. కొడుకు ఇక్కడ ధర్నాలు చేయొద్దు, అయినా కూడా చంద్రబాబు పోయి పలకరించాడు. అంటే రాజకీయ విజ్ఞత, విశాలత, ధురంధత అలా ఉండాల. రాజకీయం రాజకీయమే. రేపు అదే కేసీఆర్ మీద, కేటీఆర్ మీద అవినీతి ఆరోపణలు వస్తే అవన్నీ బయటికి తీస్తూ తోటి జైలుకు పంపిస్తారు వీళ్ళే మళ్ళీ. కాబట్టి అటు పంపిస్తే సంతోషిస్తాం కూడా. కాబట్టి రాజకీయాన్ని రాజకీయంగానే, మానవత్వంగా మానవత్వంగానే చూడాలని, మంచి రాజకీయాలు కావాలని కోరుకున్నాం. నా పేరు KOINNI VENKANNA. ఈ వీడియో నచ్చిన వాళ్ళు ఎక్కువ మందికి షేర్ చేయమని కోరుతున్నాను. నమస్తే.